తిరుమల తిరుపతిలో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిందే. అసలుకి స్టాంపీడ్కి సంబంధించిన కారణాలు ఏంటి అనేది కూడా దానికి సంబంధించిన దర్యాప్తు అయితే జరుగుతూ వస్తుంది. కానీ కూటమి ప్రభుత్వంపై బురద జల్లడానికి వైసీపీ ఎంతో ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే దీని వెనుకున్నటువంటి ఒక అసలు కుట్రలు ఏంటి అనే దానిపై మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అరసమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, దేవుడితో చెలగాటాలు ఆడకూడదు అన్నది గతంలో కూడా వాళ్ళు చూశారు. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కూడా ఐదు కొండల్ని రెండు కొండలు అన్నప్పుడే ఏం జరిగిందని అందరికీ తెలిసిందే. అయినా సరే తిరుమల లడ్డులో కల్తీ విషయంలో కూడా వైసీపీ మీద చాలా రకాల ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తొక్కిసలాట, దీంట్లో కూడా వైసీపీ కుట్ర కోణాలు బయటపడుతున్నట్టు తెలుస్తుంది. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఇక్కడ యాక్చువల్గా నిన్న జరిగిన దాని మీద రెండు వెర్షన్లు అండి. ఇది అంటే ఒక ఒక పార్ట్ ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం, తలబిరుసుతనం, రెండు కుట్ర, దీని వెనకాల కుట్ర. ఓం నమో వెంకటేశాయ ఏడుకొండలవాడ వెంకటరమణ అని చెప్పేసి భక్తులందరూ గోవిందనామస్మరణతో కలియుగ వైకుంఠమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ వైకుంఠ ఏకాదశి నాడు దర్శించుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు, ఆత్రంగా ఉంటారు. ఆధ్యాత్మికంగా తాదాత్మ్యతతోటి వాళ్ళు ఆ రోజు దర్శనం చేసుకోవాలంటారు. ఇప్పుడు వీళ్ళు పది రోజులు ఇచ్చారు అవకాశం. ఇవాళ వైకుంఠ ఏకాదశి జనవరి పది. అసలు మొదట టిక్కెట్లు తిరుపతిలో ఇవ్వటం ఏంటి? ఆ టోకెన్లు టోకెన్లు ఉన్న వాళ్ళని మాత్రమే కొండ మీదకి అనుమతిస్తామని జేఈఓ చెప్ ఈఓ చెప్పడం ఏంటి? అసలు దీని వెనకాల ఏముంది? ఎవరి ప్రయోజనాల కోసం ఇది చేస్తున్నారు? అసలు వైసీపీ ఆరంభించిన ప్రారంభించిన ఈ టోకెన్ సిస్టమ్ అంటే బ్రోకర్లని దళారులని పెంచడానికి, ఆ టికెట్లు దొంగచాటుగా అమ్ముదొబ్బుతానికి ఆ నాయకులు తిరుపతిని వ్యాపార కేంద్రంగా మార్చి స్వామివారి మీద ఉన్న భక్తిని వాళ్ళు వ్యాపారంగా మార్చుకుని ధనార్జనకి తెగపడ్డారు, వాళ్ళు బరి తెగించారు. దాన్ని ఇంకా కొనసాగించడం ఏంటి ఈ ఈఓ? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? తిరుపతి నుంచి తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని చెప్పారు. ఆయన మీద, ఈఓ మీద, జేఈఓ మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని తెచ్చి కీలకమైన స్థానాల్లో పెట్టాడు చంద్రబాబు గారు. కీలకమైన స్థానాల్లో పెట్టినప్పుడు ప్రభుత్వాధినేత కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి పరమభక్తుడు చంద్రబాబు నాయుడు గారు ఆ తన విధానాన్ని తెలియజేసిన తర్వాత, తన పాలసీని చెప్పిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఎడ్డిమంటే తెడ్డిమన్నట్టు వీళ్ళు ఇష్టమైనట్టు చేయటం ఏంటండి? అసలు అంత నిర్లక్ష్యం ఏంటి విధుల్లో?
వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చేయదలుచుకున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవస్థానం, కోట్లాది మంది భక్తులు, కోట్లాది మంది తమ ఇలవేల్పుగా భావిస్తారు వెంకటేశ్వర స్వామిని. ఆయన భక్తులు అసౌకర్యం కలగకుండా వాళ్ళు సుజావుగా దర్శనం చేసుకుని సంతృప్తిగా వాళ్ళు వెళ్ళేలా చూడాల్సిన బాధ్యత ఆ పరిపాలనా విభాగంలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక ట్రస్ట్ బోర్డు ఉంటుంది, పాలక మండలి. పాలక మండలి సభ్యులందరూ కలిపి బోర్డు తీసుకున్న నిర్ణయానికి మూసుకుని పనిచేయాలి. వీళ్ళు వీళ్ళు ఎగ్జిక్యూటివ్ అధికారులు, ఎగ్జిక్యూషన్ పనిచేసేవాళ్ళు. విధాన నిర్ణయాలు, ఆదేశాలు పాలక మండలి నుంచి ప్రభుత్వం నుంచి వస్తాయి. ప్రభుత్వంలో అయితే ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడి శాసనం ద్వారా వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ప్రజల ప్రతినిధులుగా. ప్రజాస్వామ్యం అంటే ఏంటండి? ప్రజలే రాజులు. ఆ ప్రజల ప్రజలందరూ ఈ ఐదు కోట్ల మంది అసెంబ్లీలో కూర్చోలేరు కదా, అంచేత వాళ్ళ ప్రతినిధులుగా అక్కడ కూర్చుంటారు. వాళ్ళు చేసిన నిర్ణయాలు, శాసనాలు అమలు చేయాల్సిన బాధ్యత అన్నీ మూసుకుని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిదండి? ఈ ఉద్యోగులు, ఎగ్జిక్యూటివ్స్ అధికారులు అందరిదండి, పైనుంచి కింద వరకు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా పాలక మండలి ఉంటుంది. వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, కొన్ని మార్పులు చేస్తారు, చేర్పులు చేస్తారు. వాళ్ళది చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా వీళ్ళు అమలు చేయాలి. అందులో మెరుగైన పనితనం కనిపించాలి. చెప్పింది చెప్పినట్టు చేత గంగిరెద్దులాగా తలవపడం కాదు, చెప్పింది చెప్పినట్టు చేయటం అంటే మెరుగైన ఫలితాలు చూపించాలి. దాన్ని మానేసి వీళ్ళిద్దరు కూడా మాకు జరి ఎంటుకలు ఉన్నాయంటారు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు. ఈవో శ్యామలరావు కానీ, ఈ జేఈఓ వెంకన్న చౌదరి కానీ, ఇంకా లేకపోతే వాళ్ళ పరివారం. ఇక్కడ వాళ్ళు రాగానే చేయాల్సిన పని ఏంటి? మొట్టమొదటిగా అక్కడ ఎవరెవరైతే వైసీపీతో అంటగాగిన వాళ్ళు ఉన్నారో, వైసీపీ నేతలకు అడుగులు మడుగులు ఒత్తారో, అక్రమాలు అవినీతి చేశారో, దళారీలకి బాసటగా నిలిచారో వాళ్ళందరినీ తొలగించి పక్కన పెట్టి ఏ వ్యవస్థలోనైనా నిజాయితీ పరులు మౌనంగా ఉండిపోతారు. ఈ అక్రమాలు చెలరేగిపోతుంటే, అక్రమార్కులు చెలరేగిపోతుంటే వాళ్ళు చేయలేక, చేయకుండా ఉండలేక, చెయ్యనివ్వక, ఏం చేయాలో తెలియక పక్కన ఉండిపోతారు. అటువంటి వాళ్ళందరికీ ఫ్రంట్ లైన్లో తీసుకొచ్చి వాళ్ళు కొన్ని బాధ్యతలు అప్పగించి వాళ్ళ చేత పని చేయించుకోవాలి.
అవును.
దేవస్థానానికి భక్తుల పట్ల భక్తుల సౌకర్యాలు మెరుగై భక్తులు, అలాగే ప్రభుత్వానికి, వాళ్ళు నియమించిన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇక్కడ ఇవన్నీ మానేసి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళతో పాత పరిచయాలు ఉన్న బొత్స సత్యనారాయణ దగ్గర పనిచేశాడు ఈవో. ఆ స్మెల్ ఇంకా పోలేదనుకుంటా, వైసీపీ స్మెల్. ఇంగువ కట్టిన గుడ్డగా ఇంగువ స్మెల్ పోదు. ఈ వెంకన్న చౌదరి అయితే తల బిరుసు, హెడ్ స్ట్రాంగ్ అంటారు దాన్ని, యారగెన్సీ.
వాళ్ళు ఏ నమ్మకంతో పెట్టాడు చంద్రబాబు గారు, ఆయన చెడ్డ పేరు తేకూడదు. ఇలా ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధ దేవాలయం, దేవస్థానం, కోట్లాది మంది భక్తులు. మొదటగా వాళ్ళు స్వామివారికి భక్తులకి మధ్య అనుసంధానం చేసి స్వామివారి పట్ల ఈ భక్తులు ఆపేక్షతో, ఆతృతతో, భక్తితో, ప్రేమతో మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు. వాళ్ళకి సౌకర్యవంతంగా దర్శనం చేసి ఏర్పాట్లు చేయాలి, వాళ్ళ వసతికి ఇబ్బంది లేకుండా చూడాలి, ఆహారానికి ఇబ్బంది లేకుండా చూడాలి. వీటితో పాటు మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలి. అక్కడ భక్తులు భక్తులు భగవంతుడంతో భక్తులు కూడా అంతే, భగవంతుడితో సమానంగా చూడాలి ఆ భక్తుల్ని.
అవును.
వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కదా. ఎట్ the same time వీళ్ళని ఆ స్థానంలో కూర్చోబెట్టిన ప్రభుత్వాధినేత, ఆ ప్రభుత్వం ఎవరిది? కూటమి ప్రభుత్వం, మూడు పార్టీలు కలయిక. ఆ మూడు పార్టీలకి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, మద్దతుదారులు ఉంటారు కదా. వాళ్ళకి ఈ ఈ ప్రసిద్ధ దేవాలయం కాబట్టి కొన్ని ప్రోటోకాల్స్, ప్రివిలేజెస్ ఉంటాయి. ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, క్యాబినెట్ హోదా ఉన్న వాళ్ళకి కొంతమందికి లెటర్లు ఇస్తున్నారు దర్శనాల నిమిత్తం, బ్రేక్ దర్శనాలు కానీ రకరకాల కైంకర్యాలకి. వాళ్ళు ఇచ్చినప్పుడు వాటిని, ఆ ప్రివిలేజెస్ని మీరు గౌరవించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆ ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక ఎమ్మెల్యే ఒక లెటర్ ఇస్తాడు, ఆ లెటర్ పట్టుకుని ఎవరో భక్తుడు వస్తాడు. అక్కడ మీరు వాళ్ళని చులకనగా చూడటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, దురుసుగా వ్యవహరించడం తగునా మీకు? లేదంటే మీరు ప్రభుత్వాధినేతతో మాట్లాడి అసలు ఈ సిఫార్సు లేఖలే లేకుండా చేయగలిగితే చేయండి, తోలు తీసేయండి వేస్తారు అలా చేస్తే. ఎందుకంటే అసలు ఆ ప్లేస్లో కూర్చోవడానికి, ఆ ప్రభుత్వం ఏర్పడడానికి కారకులు ఎవరు? ద్వితీయ తృతీయ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, ఆ సానుభూతి పరులు, వీళ్ళందరి వల్ల వాళ్ళకి అధికారం వచ్చింది. వాళ్ళకి అధికారం రావడం వల్ల నువ్వు వచ్చేవాడు కూర్చున్నావు, నువ్వు దిష్టి బొమ్మ అయినా సరే నువ్వు నీ నీ ప్రతిభ ఏంటో నువ్వు చేసిన తర్వాత తెలుస్తుంది, కానీ నువ్వు ఎంతో గొప్పవాడు అని తెచ్చిపెట్టారు అక్కడ. నువ్వు ఎవరైతే నిన్ను అక్కడ రావడం కారకులు అయ్యారో, ఎవరైతే స్వేదం చిందించి, రక్తం కరిగించి, స్వేదం చిందించి భుజాల కాయలు కాసిలా మోసి ఆ పార్టీని, ఆ వ్యక్తుల్ని మోసి ఆ స్థానంలో కూర్చోబెట్టి తద్వారా అధికారం ద్వారా మీరు ఇక్కడ రావడానికి కారకులు అయ్యారో వాళ్ళ పట్ల మీరు చులకనగా ఉండటం ఏంటి? అన్నట్లుగానే ముఖ్యంగా ప్రజలు, ప్రజలంటే ప్రభుత్వం. You are public servant, వారు పబ్లిక్. నువ్వు సర్వెంటు, యజమాని, యజమాని పట్ల ఒక సేవకుడు ఎలా ఉండాలి? నువ్వు రెండు రకాల బాధ్యత నీది. ఒకటి, భక్తుడి పట్ల కూడా నువ్వు మర్యాదకరంగా ఉండాలి, నువ్వు సేవకుడిలానే ఉండాలి భక్తుడి దగ్గర. అట్ the same time ప్రజల పట్ల కూడా నువ్వు సేవకుడిగా ఉండాలి. నువ్వు సేవకుడిగా ఉండడం మానేసేసి ప్రజాప్రతినిధుల పట్ల, ప్రజల పట్ల, భక్తుల పట్ల మీరు ఏ ఆర్గన్స్ ఏంటి?
అక్కడ దురుసుగా వ్యవహరించే ఉద్యోగుల పట్ల మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళందరినీ సక్రమంగా క్రమశిక్షణలో పెట్టాల్సిన బాధ్యత మరిచి మీ పెత్తనం, మీ అధికారం, మీ ప్రోటోకాల్, మీ హోదా, మీ దర్జా చూపించుకోవడం ఏంటి? ఒక ప్రజా నేను స్వయంగా చూశాను. ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్రంలో ఒక ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, కేశినేని శివనాథ్ చిన్ని గారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదు శుక్రవారం రోజున దర్శనానికి వచ్చారు. వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం జేఈఓ వాళ్ళని ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళ దగ్గరుండి దర్శనం చేయించి పంపించాలి. వాళ్ళందరూ వెళ్ళిపోయి నీకోసం కాపలా కాసే నువ్వు వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్నారు. ఇంత నిర్లక్ష్యం ఏంటి నీకు ప్రజాప్రతినిధులు అంటే? అంటే ప్రజల పట్ల నీ నిర్లక్ష్యం కదా. నువ్వు నువ్వు ఏం చూసుకుని నీ బలుపు ఏంటి, నీ తలబిరుసు ఏంటి? అలాగే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, సామాజిక విప్లవకారుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలుగువారి ఐకాన్, అంతకన్నా ప్రివిలేజ్ ఏమంటే ఎన్టీ రామారావు గారు బంధుగణం నిమ్మకొండ నుంచి వచ్చారు. వాళ్ళు సిఫార్సు లేక తెచ్చుకొచ్చారు, ఉత్తినే రాలేదు వాళ్ళు, ఎవరిదో ఒక సిఫార్సు లేక పట్టుకొచ్చారు. వాళ్ళ దర్శనం కానీ వసతి కానీ కల్పించకుండా ఆ చింపాడేసిన వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి దురుసుగా వ్యవహరించి దుర్భాషలాడి పంపించామంట. నీకు అంత నోటొట్టం ఏంటి, నీకు అంత పొగరేంటి అసలు అని? నేనేం చేయాలి? నీకు ఆ స్థానం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఐఏఎస్ చదువుకున్నావో లేకపోతే ఏం చదువుకున్నావో, నీ రూపురేఖ లావణ్యాలు చూసేవాలేదు అక్కడ. నువ్వు నిజాయితీగా పనిచేస్తావు, పార్టీ ఆ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తావని ఇచ్చారు. నిన్ను వాళ్ళు ఏమైనా అవినీతి చేయమంటలేదు, కల్తీనే చేయమంటలేదు, దళారీలాగా టికెట్లు అమ్ముకోమని చెప్పట్లేదు వాళ్ళు. వారు ఈ లేఖ ఇచ్చే సిఫార్సు దర్శనం చేయించరా బాబు అని చెప్తున్నారు. నీకు అంత బలిపేటి, ఇంకా అంతకన్నా బిజీ పనులు ఏమన్నా నీకు, నీ పనే అది. ప్రభుత్వం తరపున వాళ్ళ ప్రతినిధులుగా నువ్వు ఉన్నావు, దేవుడికి సర్వే నీకు ఆ భాగ్యం కలిగింది అక్కడ. వెంకటేశ్వర స్వామి దగ్గర ఆ ఉద్యోగ కొలువు దొరకడం అంటే నీకు ఒక భాగ్యం.
అవును.
నీకు ఆ భాగ్యం కలిగించిన వాళ్ళని దేవుడితో పాటు వాళ్ళని కూడా నువ్వు దేవుళ్ళే చూసుకోవాలి కదా. అలా చూసుకోకుండా మీరు ఓవర్ యాక్షన్ ఏంటి? నేను నా పాలక మండలి అధ్యక్షుడిని, ఆ చైర్మన్ గారిని నువ్వు నువ్వు అని పిలవటం ఏంటి? నువ్వు పోనీ ఓకే మీ ఇద్దరు స్నేహితులేమో పిలుచుకున్నారు అనుకోవచ్చు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మధ్య ఆ వాగ్వాదం ఏంటి? చేసిందంతా చేసి నీకేం చెప్పి చేయాలి? నువ్వు పనివాడివయ్యా. ఎస్, నేను చెప్తున్నాను, you are servant, public servant. ఆ భగవంతుని కూడా నువ్వు సేవకుడివే. నువ్వు అధికారివి కాదు అక్కడ, సేవకుడువు. నీ కిందన్న తొట్టిగా నువ్వు అధికారివేమో, భక్తులకి పబ్లిక్కి నువ్వు సర్వెంట్. వాళ్ళు చెప్పినట్టు మూసుకుని చేయాలి, నీకేం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే చేయటమే, నీకు ముందు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నువ్వేం చేసినా వాళ్ళకి చెప్పాలి, నువ్వేం చేయబోతున్నా వాళ్ళకి చెప్పాలి. లేదంటే నీకు ఇష్టం లేదనుకో, నా తలకే చాలా గట్టి స్ట్రాంగ్ అండి నా తల బిరుసు అంటే వదిలేసిపో, ఇంకోటి వస్తాడు. నీకు అంత ఓవర్ యాక్షన్ చేయాలనుకుంటే, నీకు జరీ ఎంటుకలు ఉంటే అంతేగాని ఇంతమంది చావు కారణం నువ్వే, నీ మీద వచ్చానా నువ్వు మోపాలా, మీ ఇద్దరి మీదనే. నీకు అప్పచెప్పారు అక్కడ. ఆ టిక్కెట్లు కొండ మీదకి రావద్దంటే, కొండ మీదకి టిక్కెట్లు దర్శనానికి టిక్కెట్లు దొరికినా దొరకకపోయినా కొండ మీదకి వస్తే ఆ నేల, ఆ గాలి, ఆ వాతావరణం, ఆ ఆధ్యాత్మిక భావన, ఓం నమో వెంకటేశాయ అనేటువంటి ఆ కొండల్లో ప్రతిధ్వనిస్తుంటే ఓంకారనాదం నాభి నుంచి వచ్చి ఒక మనిషిని నిలువెల్లా పులకింపు చేస్తూ ఉంటుంది కదా.
అవును.
దర్శనం దొరకకపోతే కూర్చుంటారు, ఆ కొండకు బయట నుంచి దండం పెట్టుకు వెళ్ళిపోతారు. నువ్వు అసలు పైకే రావద్దంటే టోకెన్ లేకపోతే. బ్రహ్మోత్సవాలు జరిగితే లక్షలాది మంది వస్తారు, దేవుడు అందరికీ దర్శనం కుదరదు, దేవుడే బయటకు వస్తాడయ్యా, నువ్వెంత? దేవుడే బయటకు వచ్చి మాడవీధుల్లో తిరిగితే బయట నుంచే దండం పెట్టుకుని వెళ్తారు. ఎప్పుడైనా సరే బయట నుంచి దండం పెట్టుకెళ్తారు దర్శనం దొరకకపోతే. నువ్వెవడో వాళ్ళని ఆపడానికి. నువ్వు జీతం తీసుకుంటున్నావా లేదా నేను అడగను, తీసుకు ఖచ్చితంగా తీసుకుంటావు, ప్రివిలేజెస్ అన్నీ పొందుతున్నావు. దేశం మొత్తం మీద ఉన్న ప్రముఖులందరితో పరిచయాలు ఏర్పడతాయి, వాళ్ళతో అమ్యామ్యాలు నీ నీ పనులన్నీ చేసేసుకుని నీకు కావాల్సిన వాళ్ళకి అన్ని పనులు చేసుకుంటారో. ఇది కాదనకండి, మీరు ఖచ్చితంగా మీరు పైరవీలు వాడుకుంటున్నారు తిరుపతిని. ఆ పెంట పోవాలి అనుకున్నాం, బాబు గారు వచ్చాడు, వీళ్ళు పెట్టాడు, ఇదంతా పోద్ది, ప్రక్షాళన జరుగుద్ది, ఆ దొంగల మూటను అందరినీ పైకి పంపిస్తే పక్కకు పంపిస్తారని చెప్పి అనుకున్నాం. ఇవన్నీ ఏమీ లేకుండా ఆ గ్యాంగే కనపడుతుంటే బొత్స చెప్తే అరవై మంది పంపిస్తాం, రోజా ఎగరేసుకుంటూ వచ్చేస్తుంది. నువ్వు వాళ్ళకి పని చేస్తున్నావా? నువ్వు మీకోసం రక్తాలు చిందించి ఈ పార్టీ వచ్చింది, మంచి రోజులు వస్తాయనుకుంటే మీరు ఇంకా ఆ దొంగలతోటి స్నేహం పెట్టి నీకు అంత బాధ ఉంటే వాళ్ళ ఇంట్లో పని చేయమైపోయి ఇళ్ళ దగ్గర ఉండి ఈ పార్టీ మటు ఖచ్చితంగా చెప్తాను, నువ్వు టీడీపీకే పనిచేయి, వైసీపీ వాళ్ళతో అలా మాట్లాడకూడదు.
అవును.
నువ్వు వైసీపీ వాళ్ళ దర్శనాలు ఇవ్వకూడదు, నువ్వు సిఫార్సు పట్టుకొత్త కూడా ఇవ్వకూడదు. ఓపెన్గా చెప్తున్నాను నేను, ఇవ్వకూడదు అంతే. ఇలాగే మాట్లాడతావు నువ్వు, అలా వ్యవహరిస్తే అసలు నేను అక్కడ ఉండవ్వాం, నిన్ను బయటికి పంపించేదాకా ప్రెజర్ చేస్తాం. గుర్తుపెట్టుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి.
సో చూద్దాం సార్, ఖచ్చితంగా దీనిపైన మాత్రం పూర్తి స్థాయిలో అయితే విచారణ అయితే జరుగుతుంది. సో ఏం తేలుందని అయితే చూద్దాం మరి. నమస్తే.